Hi hello welcome to 6TV. నేను మీ ప్రశాంత్. ఎంతో కాలం నుంచి వెయిట్ చేస్తున్న మూమెంట్ అయితే రానే వచ్చేసింది. kalki బుకింగ్స్ కోసం అయితే చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు బుకింగ్స్ అయితే ఓపెన్ అయితే అయినాయి, కానీ చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేస్తున్నారు. అంటే సర్వర్ బిజీ కావడం కానివ్వండి, అండ్ అలాగే బుకింగ్స్ అయినట్టే ఇంకా లాస్ట్ మూమెంట్ వరకు వచ్చి అసలు బుకింగ్స్ కూడా అవుతలేవు. ఏ థియేటర్ ఓపెన్ చేసినా కానీ టోటల్ బుకింగ్స్ అన్ని ఫినిష్ అయితే అయిపోయినాయి. చాలా మంది అయితే ఈ మూవీ కోసం అయితే చాలా మంది వెయిట్ చేస్తున్నారు. June 27 కోసం అయితే మెయిన్ మన ప్రభాస్ అన్న యాక్టింగ్ చూడడానికి, అలాగే మన ప్రభాస్ అన్న స్టోరీ కానివ్వండి, ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానివ్వండి, అసలు kalkiలో మెయిన్ ఇంకా మన బుజ్జి క్యారెక్టర్ కొత్తగా ఎంట్రీ అవుతుంది కాబట్టి దానికోసం. ఇది ఇలా ఉంటే ఓన్లీ మన ప్రభాస్ అన్న కోసమే కాదు, ఇంకా దాంట్లో ఇంకా ఎంతో మంది చాలా మందికి ఫ్యాన్స్ అయితే ఉన్నారు. అంటే దీపికా పదుకొనే కోసం కానివ్వండి, అలాగే అమితాబ్ బచ్చన్ కానివ్వండి, మన కమల్ హాసన్ గారి కోసం కానివ్వండి, ఇట్లా సో చాలా మంది అయితే చూడడానికి అయితే చాలా మంది వెయిట్ చేస్తున్నారు. అంటే ఓన్లీ ప్రభాస్ కోసం కాదు, సో చాలా మంది ఇంకా ఇందులో యాక్టర్స్ ఉన్నారు కాబట్టి సో ఈ యాక్టింగ్ కోసం అయితే చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు. మెయిన్ ఈ మూవీ కోసం మాత్రం మామూలుగా లేదు. ఇంకా ఇది ఇలా ఉంటే ఓన్లీ బుకింగ్స్ అనే కాదు, ఇంకా మన ప్రభాస్ అన్న కట్అవుట్లు కానివ్వండి, పోస్టర్లు కానివ్వండి, బ్యానర్లు కానివ్వండి, సో ఇక అవైతే రెడీ అవుతున్నాయి. ఇంకా థియేటర్లో ఎక్కడ చూసినా కానీ పెద్ద పెద్ద కట్అవుట్లు అయితే రెడీ అయిపోతున్నాయి. ఆల్రెడీ మనం సలార్ చూసుకున్నా కానీ, ఆదిపురుష్ చూసుకున్నా కానీ, ఇట్లా బాహుబలికి ప్రతి మూవీకి ఏ మూవీకి చూసుకున్నా కానీ మన ప్రభాస్ అన్న కట్అవుట్ మాత్రం మామూలుగా ఉండదు. సో కట్అవుట్లు కూడా రెడీ అయిపోయినాయి. కానీ మెయిన్ బుకింగ్స్ అయితే చాలా మందికి అయితే ఫ్యాన్స్ కి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అంటే ఎక్కడ ఎక్కడ ఓపెనింగ్ పెడితే కానీ అక్కడ విత్ ఇన్ 1 అవర్ లో, విత్ ఇన్ 1 అవర్ అని కాదు, విత్ ఇన్ 1 మినిట్ లో కూడా బుకింగ్ అయితే అయిపోతున్నాయి. మొత్తం థియేటర్ అంతా ఫుల్ అయిపోతుంది. అండ్ అలాగే ఇంకో చాలా మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇంకో kalki movie కూడా రీ రిలీజ్ అవుతుంది. అదేంటో కాదు, మన రాజశేఖర్ నటించిన kalki movie అయితే కొన్ని థియేటర్లో అయితే రీ రిలీజ్ అవుతుంది. సో చాలా మంది అయితే చూసుకొని బుకింగ్ చేసుకోండి, ఎందుకంటే ఈ kalki అనుకొని ఆ kalkiకి అయితే బుకింగ్ చేసుకోవడం అయితే జరుగుతుంది. అవి కూడా థియేటర్లో అయితే ఫుల్ అయితే అయిపోయినాయి. సో చాలా జాగ్రత్తగా అయితే చూసి బుకింగ్ అయితే చేసుకోండి. సో అంటే చిన్న చిన్న ఇష్యూస్ అయితే చాలా వస్తున్నాయి బుకింగ్ లో మాత్రం. సో ప్రతి ఒక్కరు అయితే చూసి బుకింగ్ అయితే చేసుకోండి. అలాగే మీరు కూడా ఎంతమందికి ఈ టికెట్ అయితే దొరికింది, ఎంతమందికి బుకింగ్ అయితే అయిపోయిందో కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్ లో. ఆయన ఎంతమంది ఈ మూవీ కోసం వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి 6TV.